గాడిగా డొల్లల నీళ్లు ఉంచుకొని అయ్యా బాయిగాడ లెక్క అంటే నారాయణ అన్న అయ్య నీళ్లు దొరికి నేను పట్టుకొని అత్తన్నాని కొంత దూరం పోగానే ఆ చిక్కు పిల్ల చిన్న బాటల్లో పిల్లగాడు కాడు కలిసి అన్నగాడు ఉన్నాడు. ఓ వైపు అయితే పిల్లగాడు ఓ వైపున పోతున్నాడా. అన్నను కూర్చుండ పెట్టిన చెట్టు వలన ఎన్నో చెట్లు కనబడతాయి. ఒత్తి చెట్టు మధ్య చెట్టు ఎక్కడ అడవంతా ఒత్తిడి మధ్యలో కనబడబట్టనా. అన్నా ఈ చెట్టు కిందనే ఉంటివి కదా అన్నా, నువ్వేటి వేనవోరా అన్నా, అన్నా అన్న ఎక్కడ పోతివిరా అన్నా. ఓ అన్నా నువ్వు చెట్టు కింద కూర్చుంటే నీ దగ్గరికి వెళ్ళి బాయికాడికి పోతే నాకు మూడవడ దూరం అనిపించింది అన్నా. నీళ్ళు పట్టుకుని అడవిలోనే అత్తన్న ఏడావడ దూరం అనిపిస్తుంది అన్నా, ఇక్కడ నువ్వు కళ్ళబడతలేవురా. అయ్యా అన్నగాడు జాడబట్టి కావాడు అయ్యా అడవి రాజు కాబట్టి అవ్వారా, అయ్యా అడవి రాజు కాబట్టి అవ్వారా. అయ్యా ఆ అడవి లోపల తమ్ముడు తిరుగుతుండని చెట్టు కింద ఉన్న కారణ ఏమనుకున్నాడు, అయ్యో నా తమ్ముడు అన్నా పోనో గడియ రానో గడియ అక్కడ గడియ మూడు గడియల నీళ్లు పట్టుకొని వస్తా అన్నాడు. నా తమ్ముడు ఇంకా రాబాయే, నా తమ్ముడు వెనక వండి పోతారా, తమ్ముడు కలవకపోతారా అని అన్నగాడు అదే దారుంటి పోంగా ఆ పిల్లగాడు ఒక అడవి లోపల పెట్టే గాలికి కంట కంప ఎట్టాలచ్చి పిల్లగాడు తమ్ముడు మీద తొవ్వ కంప పట్టని వేరే దారి పట్టుకొని పిల్లగాడు పోతుంటే అక్కడ నాగమల్లె తీగ మల్లె బొట్టు మల్లె పోతంగి మల్లె సర్వా సంపంగి దేవగన్యములు పూల తోట. అమ్మా తోటే ఉన్నదంటే ఇక్కడ నీళ్లుంటాయి అని చెప్పి తోటల్లో పిల్లగాడు ఆ పూల వల్లే తోట అంత తిరిగంగ తిరిగంగ నడి తోట లోపల సోమనాల బావి ఉన్నది. తమ్ముడా నీళ్ళు ఇక్కడనే ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళిపోయావు బలవంతా, నేను నీళ్లు తాగినాక నా తమ్ముని జాడబడతాను. బావి కాడికి వచ్చి పిల్లగాడు ఏనాడు దూపదాహంతో పిల్లగాడు నీళ్లు తాగుతున్నాడు. పిల్లగాడు నీళ్లు తాగే వరకల్లా అన్నం లేక పిల్లగాని కళ్ళకు చీకటత్తన నీళ్లు తాగంగా కాసేపు తోటల్లో కూర్చున్నాక నా తమ్ముడు జాడ పడతాను. తోటల్లో అల్లనేరడి చెట్టు కింద కూర్చుంటే పిల్లగాడు అటే నిద్రపోతాడు. రాజా పగడంపు రాజు ఇళ్ళ కథ ఇట్లుండంగా అడవి లోపల ఎవరి పట్టవయ్యా చిలకమోయి పట్టవు లోపల అటువంటి ఒక చిలకమోయి రాజు కనుక్కున్న బిడ్డ చిలకవాతమ్మ ఏడంత్రాల భవనం మీద బిడ్డని గిరియేసి ఉంచిండు. ఆమె దగ్గర ఏడుగురు దాసులు ఉన్నారు. దాసుల కథ ఎట్లా ఉన్నదయ్యా?
అక్క పాడువాడ మనం ఇంటుంటే రోజు ఉడకపోసి పాడుపడతాను అవగాలు ఎప్పుడు పోతారు.
చెల్లె అవునే, మొత్తం ఉడకపోసి
పోష.
అంతా ఉడకపోతుంది. ఎందుకంటే దొరసారి కింద ఉంటే ఎప్పుడు మళ్ళీ చెప్పుకుని రాకినట్టు రాకబట్టే ఈ పని పాడు వాడా. పొద్దుగా లేచిన కాడికెళ్ళి ఊడ్చుడా, సల్లుడా, ముగ్గేసుడా, మనకన్నా పని తీరుతాందా?
ఉప్పు నీళ్ళకైనా కాడ ఉప్పోస, మంచి నీళ్ళకైనా కాడ మంచి మాట.
ఉప్పోస మంచి మాట అంటారు.
ఏడుగురు పొత్తుల మూడు ముద్దలు పట్టుకొని పోదాం పారిగా.
నీ ముంతలు పాడువాడా, ఏడుగురు పొత్తులు మూడు ముంతలు కూడా నీళ్ళు చాలుతాయే.
ఇప్పుడు వాళ్ళకి ముద్దలు అంటే తెలుసా, బుర్రలు అంటే ఎరక. వెనుకటి కాలంలో కోడి కన్ను ఏమో ఎండుకు మీద ఉండనాట, కోడళ్ళ మీద అత్త కన్ను ఉండనాట.
అత్త కన్ను ఉండు.
కోడలు వచ్చిందంటే అన్ని తీర్లు చేయాలి, సేవించాలి.
ఆవు
ఊకే కోడళ్ళకు పని చెప్తే అప్పుడు కోడలు లాస్ట్ వచ్చి పని చేయ అంటే ఇంట్లోకి నిలబడతారని ఎవరన్నా వంగ నేనత్త పిల్ల అని చెప్పి ఇమ్మడి పడిపోయేదాట. ఈ ఉత్తగానే పోడు ఇక పేనోళ్ళు ఎమ్మడి.
సోపతికి
అందుకనే ఏడుగురు పొత్తుల మూడు ముద్దలు పట్టుకొని పోతారు ఆడ వెనకటోళ్ళు.
ఆవు.
ఎటువైన కోడలా అని అత్త అంటే ఆ దొడ్డి కన్నవా దత్త అని అప్పటి కోడళ్ళు అట్లా పోయి అరగంట అలిష్ట తీసుకుంటారట. ఇప్పుడు మనం కంటే ఇంకేం
మనం కంతే అంటే అయ్యో మన నా బిందెల బిందె పడ్డది అక్క.
వచ్చి నీ పాపం పాడవాడ బిందెలా చెంబు పడుతుంది, బిందె ఎట్లా పడుతుంది బిందెలానా?
కాదే చెంబు కాదు, బిందెరా బిందె పడ్డది అంటే నిండు నీళ్ళ బిందెలా పాల బిందె పడ్డది. పాల బిందె పడ్డదంటే నీళ్ళు పని చేయి, నీళ్ళు వారబోసి ఇక మనిషికో బిందె పట్టుకొని ఇక తోటల్లో పోయి కొంచెం ఆడుకొని ఏమన్నంటే మేము నీళ్ళకి ఏమని చెప్పచ్చు.
బా బా మనం ఇద్దరే పోదాం ఇక దొరసాని రాకపోతే రాకపోని.
ఏ అత్తరా అని పాసులో దొరుకుతాను. లేకపోతే ఆ జడ అక్క, ఆ జడ జడ ఎప్పుడు అంత జ్వరం వచ్చినట్టు అనిపిస్తాను.
ఏ నిన్నటిదాకా పొల్ల నువ్వు బుగ్గలు ఏమైనా గుచ్చి గుత్త
ఏ నేను గుత్తపత్తే, నేను
ఆవలి పట్టుకో గుత్త
గుత్తపత్తే
పొల్ల పత్తికి పనిగాళ్ళ పొల్లే కానీ ఎవరు పిలిచిపాడు కారవా.
మొత్తం చెప్తున్నారు పని.
నేను తక్కువ చేస్తానా?
నువ్వు తక్కువ చేస్తావా ఉత్తగా ఉంటావా?
నేను మొత్తం మీకు
నాకు నేను వస్తున్నా ప్రాణం ఇంకా ఇంకా
నొప్పులు నొప్పులు నేను మొత్తం మీకు పెడతానే.
ఏంటిదే పీకి పెట్టేది?
పత్తి వీక్కుండా సంచులో పెట్టనా?
అవా పెడతావు నువ్వు పనిగల్ల పొల్లే అంటలేనా నేను?
పనిగాళ్ళ పొలలే కానీ బాగా మంచిగా లేదు.
మానవుల జీవనం పాడువాడనేది ఎప్పుడు కట్టిన కింది మీద కింది మీద అవుతుంది.
ఏం చేస్తావు ఎక్కి
ఏదో నిన్న ఇంత రెస్ట్ తీసుకో,
కావునే కింది మీది ఎట్లా అవుతుంది జీవనం పాడువాడా?
ఈ కింది మీదకి ఎట్లా అవుతుందా?
ఏంటి ఇది?
గౌడి గౌడి బారి కొమ్ములా
గౌడిపార కొమ్ములు అని నేనన్నా గౌడిపారనా అని.
మనోని దూటే కొమ్ములు ఉన్నాయి.
ఆహా, ఇక అట్లుంటేనే మంచిగా ఉంటుంది.
ఇగో
రోజు పోవాలి. తాత
పిల్ల కోసానికి
తాత తాత కాదు బావ. బావా నీ పేరేం పేరు?
దొరసాని అత్తనంటే ఏమంటావే?
పేరేం పేరు ఉండే?
జోరును జోరును.
నీ పేరేం పేరు ఉండే?
నా పేరు అందది.
అందరా?
అందది.
ఏ ఊక అందరా? తీయలేవా?
అందది అందది అందది.
అందించుకుందాం దా.
అందది.
అయ్యో.
అది అందది నీకు.
ఏ నేను తెంపి ముడి పెట్టుకుంటే ఎదురేసుకుంటుందా?
అందది.
ఇట్ట అయినప్పుడు రాలో పిల్లగా, ఏమో చిన్న పిల్లగా నవ్వినట్టు నవ్వుతాను.
ఏ చిన్న ఏ నవ్వులే మరి ఇప్పుడే పాలు.
బాబా.
ఓ ఓ నాకు అది
రోజ్ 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 రోజ పువ్వా.
నేను ఎవరిచ్చిన పువ్వు అంతవా?
కాదు కాదు. ఓ మీ గాలి కాదు కాదు నాకు.
అయ్యో ఆసన,
నీ గాలి తలిగానంటే ఆయనకు మళ్ళీ నీ తీరు అనిపిస్తుంది.
నా గాలి తగిలితే నీకేమైనా ఆసన వస్తుంది ఏంది?
నీ గాలి కాదు కాదు.
అయ్యా అయ్యా, ఈ కొమ్ము ఓదిక్క.
అయ్యో నీ ఆసన పాడుగాను.
అమ్మ ఉన్నదా?
చెల్లె, లోకమందరి ఎంటికలు తెల్లగా నల్లగుంటానని ఎందుకు ఎల్లో కలర్ అయినాయి?
అక్క. అయ్యో నా ఎంటికలు ఎల్లో కలర్ అయినాయి అంటే నీకు ఏమన్నా తెలిసేనా? నా ఎంటికలకు మంచిగా ఉండాలని నేను మంచి మంచి ఆయిల్ పెట్టి సాదుకుంటాను నా కుర్లను.
అబ్బా.
ఓ హై పవర్ అంటే ఆ కార్లల్లో ఇంజిన్ ఆయిలా?
చీని ఆయిల్ పాడు గది ఇంకా కాలిపోయిన ఆయిల్ పెట్టుకుంటారే.
ఈ అది చేస్తారు కదా.
ఏ దాన్ని కాదు, ఇంకా మంచి,
ఓ ఇది ట్రాక్టర్ ఇంజిన్ ఆయిల్ కావచ్చు.
ఇంకా మంచిదే ఇంజన్ ఆయిల్ పెట్టుకుంటారు ఎవరన్నా.
మరి ఇది నువ్వు పెట్టుకునేది మంచి నూనె?
మంచి నూనె పెట్టుకొని అంత మెతక మెతక ఆసన వస్తుంది.
రైస్ బ్రానా?
ఏంటిది?
రైస్ బ్రాన్ ఇదా?
అది కాదు, ఇది కాదు, దానికన్నా మంచిది.
ఇదేదో ఉంది కాదే, వాటికనా?
ఏంటిది? కాటిక పెట్టుకుంటే నా కుర్రలు కాటిక పట్టాయా అనే.
అశ్వినా?
పడతాయి పడతాయి నీ పువ్వులు.
అశ్విని కాదు, బిస్విని కాదు, ఆమెల కాదు, ఈ ఆమెల కాదు, అది కాదు, ఇది కాదు, ఇంకా దానికన్నా మంచిది.
డాబరాములా? బ్రహ్మాయిలా? నవరత్న?
నేను పెట్టుకునే రోజు అదే, నేను పెట్టుకునే రోజు అదేనే.
అబ్బా ఏంటిదమ్మా, ఏంటిదే?
గమ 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 వాసన వస్తుంది.
చెప్పవా?
నేను నూనె పెట్టుకొని ఆడపట్టు పోతే ఆడకట్టుకు వాసన వస్తుంది.
అబ్బా.
అంత స్పెషాలిటీ నువ్వు నేను చెప్పవా?
నేను చెప్తే మళ్ళీ వీళ్ళందరూ పెట్టుకోరా?
ఏం పెట్టుకోరు?
గొంతు మంచుకుంటుందా అర్ర నూనె?
ఏం నూనె చెప్పే?
అదా నాది గమ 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 వాసన వచ్చేది ముని పితృ నెలకొక్కసారి. అది గాంచు నూనెనే.
ఓర్ని గ్యాస్ నూనె పాడువాడ పిచ్చిదాన, నువ్వు గ్యాస్ నూనె పెట్టుకున్న తర్వాత ఎవరన్నా బీడి తాగేటోళ్ళు అగ్గిపుల్ల గీకి ఇటు వారేసి,
ఆయన గుండె బీడి అలవాటు ఉండే.
ఆయన అగ్గిపుల్ల గీకి నీ గుండె మీద వారేస్తే గుట్టకెళ్ళి అలవాటు కాలుతుంది.
అయ్యో కాల్తగాలని ఏమైతుంది, నా నెత్తిగా వెళ్తే ఇంటి పక్క వాళ్ళు వచ్చి మక్క కంకులు కాల్చుకొని పుక్కుతారు.
నువ్వు నీ కంకులు పాడువాడ, కంకులు కాల్చరాక నువ్వు బతుకుతావే గొడ్డి.
నువ్వు రావానే.
అయ్యో అట్టనా నేను
కంకులు కాల్చరాకుంటావే నీ తలకాయ వలిగి మెదరెళ్ళి సత్తవు.
అట్టనా అక్క? అయితే కానీ నేను ఎందుకు విసికింది?
కాదు మేము తోటల్లో పోతాను, నువ్వు వస్తావా? మరి దొరకంతో చచ్చిపోదామని.
ఓ దొరసాని చిలుక.
నేను వస్తాను. ఇగో అచ్చరానిగా అచ్చి నచ్చిన సంతాల పుయ్యి అనుకుంటుండాలి.
అవునే మనం దాసోళ్ళం.
నమ్మదు. ఇగో కొత్త కొత్తగా మట్టి మీద కట్టేసి ఎత్తుంది కదా, ఇటు కల్లా ఎగురుకుంటే ఎగురుకుంటే పోయినట్టు ఇంటుండి ఈవలికి పట్టకపోతే అడు చూసుడు ఇటు చూసుడు. ఈ సూదులు మొదలు పెడితే బిత్తిరి బిత్తిరి చూసినంటే కుదిగాలని లంచపడదు పిల్ల.
ఆవు ఈ పడుగులు పాడుగా ఏం పడుగులే అమ్మా దొరసాని, మేము తోటలో పోతాను. ఏ అద్దబ్బా.
నేనొస్తానబ్బా.
అబ్బ ప్లీజ్.
ఛీ, నీ ప్లీజ్ కాలేదు కానీ.
ఇగో అత్త కానీ నేను ముందర, నువ్వు వెనక నడుముండ నా పిల్ల.
ఇగో అత్త మా అత్త కానీ అటు ఇటు చూడొద్దు.
నేను చూస్తాపా.
మీ అవ్వ మంచిది కాదు, మీ అయ్య మంచోడు కాదు.
మా అబ్బాయి అన్నాడు, మా అయ్య అన్నాడు.
అయితే కానీ ఇగో ఇదే ముంగట పోతుంది, నేను నీ వెనక వస్తా, నువ్వు మా నడువ పోదంతా.
దా.
మా వెనక నువ్వు వస్తావా? ఓ హుషారు పెట్టా.
దా.
అయ్యో, ఎవరే కనబడకుండా పోదంతా.
హుషారు బా. పారా పారా పారా.
పా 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 పోదాంపా.
పారా పారా.
అటువంటి అడవుల పరంగా.